ఇక్కడ అంతే, ఈ వైశ్యుడింతటి పిసినారి లుబ్ధుడైనటువంటి వాడు, ధర్మం అంటే పారిపోయే లక్షణం కలిగిన వాడు ఉంటే, ఇతని పుత్రుడు ధర్మవీరుడయ్యాడు. అబో చెప్పలేనంతటి ధార్మికమైన బుద్ధి, చిన్నప్పటి నుండే దాన ధర్మాలని చేయడానికి అలవాటు పడిపోయినటువంటి వాడు, ఇంత గొప్పగా ఉండేవాడు. మార్గాన వెడుతూ ఉన్నటువంటి సందర్భంలో స్త్రీలందరూ ఎక్కడో దూరంగా ఉండేటటువంటి చెరువుకి వెళ్ళి మంచి ఎండల్లో నిదాఘకాలే, ఎంతో మంచి ఎండలు అటు చెంప నుంచి కొట్టే గాడుపు ఇటు చెంపకొస్తుంటే, ఈ చెవి నుండి ఆ చెవికి గాడుపు వెడుతూ ఉంటే ఆ బాధని తట్టుకోలేక చూసి నాలుగు మార్గాల కూడల్లో పెద్దదైనటువంటి మంచి బావి లోతుగా ఉండేదాన్ని తవ్వించి నీటిని నిండుగా ఏర్పాటు చేసి వర్షం ద్వారా నీళ్ళు ఎప్పుడూ నిండుగా ఉండేలా చేశాడు. ఊళ్ళో ఉండే వాళ్ళందరికీ కూడా తటాకాలు, చెరువులు తక్కువగా ఉన్నాయని గమనించి కావాలని చెరువుల్ని ఏర్పాటు చేశాడు. వాటి నుంచి పొలాలకి నీరు వచ్చే ఏర్పాటుని చేశాడు. ఎద్దులైనటువంటి వాటివి బలిసినవి ఆ పొలం నుండి ధాన్యాన్ని తెచ్చేటటువంటి సందర్భంలో ఎప్పుడైనా ఎత్తు ఎక్కవలసి వస్తే తాను స్వయంగా వెనుక నుంచి మార్గంలో వెడుతూ ఉన్నప్పుడు తాను స్వయంగా వెనుక నుంచి తోస్తూ వాటికి ఆ కష్టం లేకుండా చేసేవాడు. ధర్మవీరుడు అనే పేరు ఏదైతే ఉందో అది సార్థకం. లోకంలో అందరూ కూడా ధర్మవీరుడు కనిపిస్తే నమస్కరిస్తూ ఉండేవారు. రాజుకి ఎంతటి గౌరవం, ఎంతటి ప్రతిష్ట, ఎంతటి కీర్తి ఉండేదో ధర్మవీరుడు కూడా అంతటి ప్రతిష్ట, గౌరవం చాలా గొప్పగా ఉండేది. ఎందుకనంటే అన్ని ధార్మికమైన కృత్యాలే తప్ప మరొకటి కాదు. మా అందరికీ ఓ దేవాలయం కావాలని ప్రార్థించడం తడువుగా అమోఘమైన విష్ణువాలయాన్ని, ఎత్తైన శివాలయాన్ని కట్టించి శివ విష్ణు భేదం లేదని నిరూపించాడు. రెంటిని కట్టి రెంటిలోనూ పూజాద్రవ్యాలని పంచుతూ రెంటిలోనూ చక్కనైన పురోహితులని అర్చక రూపంగా ఉంచి అంత శ్రద్ధాళువుగా అన్ని పనుల్ని చేశాడు ధర్మవీరుడు. ఈ వార్త మెల్లగా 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 శ్రీ మహావిష్ణువు దాకా వెళ్ళింది. మహావిష్ణువు అంతే, ఎవర్రా మన గురించి ఆలోచిస్తున్నారు అని ఒక క్షణం ఊహిస్తాడు. శ్రీమన్నారాయణ సంకీర్తన పరుడైనటువంటి నారదుడు రోజున ధర్మవీరుడి దగ్గరకు వచ్చాడు. నారదుడే ఎందుకు వచ్చాడు అంటే నారదుని రాక మహావిష్ణువు యొక్క పరోక్షమైనటువంటి రాక అని అర్థం.
లోకల్లో మంత్రి గారి నుంచి కబురు వచ్చింది అంటాం. మంత్రి గారి నుంచి కబురు అంటే మంత్రి గారే వచ్చి కబురు చెప్పడు. మంత్రి గారి దగ్గర ఉండేటటువంటి ఆంతరింగికుడైనటువంటి వ్యక్తి స్వయంగా మనకి చెప్పాడు అంటే మంత్రిగారు మన ఎంత గొప్ప స్థాయిలో లెక్కిస్తున్నాడో అర్థమవుతుంది. ఆ ఆంతరంగికుడైనటువంటి వ్యక్తి చెవి ద్వారా చెప్పాడు అంటే ఒక స్థాయి, ఉత్తరం ద్వారా పంపించాడంటే ఒక స్థాయి, మంత్రే స్వయంగా వచ్చాడంటే ఆ స్థాయి వేరు. శ్రీమన్నారాయణుని దగ్గర శ్రీమన్నారాయణ నామ సంకీర్తన జప పరుడైనటువంటి నారదుడు స్వయంగా వచ్చాడు ఈ ధర్మవీరుడి దగ్గరికి. వెంటనే లేచాడు, పాదాభివందనాన్ని చేశాడు, అర్ఘ్యపాద్యాదులను ఇచ్చాడు, ఆసనం మీద కూర్చుండబెట్టాడు, చేయవలసిన సపర్యలన్నీ చేశాడు. స్వామి, శ్రీమన్నారాయణుడు ఎలా ఉంటాడో నాకు తెలియదు, కానీ ఆయన దగ్గర ఉండేటటువంటి ఆంతరంగికుడైనటువంటి తాము మా దగ్గరకు వచ్చారంటే ఈ జన్మ ధన్యం అని భార్యని పిలిచి పాదాలని సంపూర్ణంగా కడిగి శిరస్సును తాను చల్లుకొని ఆమెకు చల్లి, అయా మనవి చెయ్యండి, ఈ దాసుడు ఏం చెయ్యాలో అని అన్నాడు. ఒక్కటి గమనించాలి, మనం ఇంట్లో ఏది చేస్తూ ఉంటే మన పిల్లలు, మన మనుమలు, మన మనుమరాళ్ళు, మన కూతుళ్ళు ఆ పనులు చేస్తారు. ఏ గూటి చిలుక ఆ గూటి పలుకు పలుకు అని సామెత. ఇంటికి ఎవరైనా అతిథి కానీ అభ్యాగతి కానీ వచ్చినటువంటి సందర్భంలో మనం మాట్లాడే తీరు, మనం చేసే పద్ధతి, మన చేష్ట, ఇవన్నీ కూడా తెలియకుండా వాళ్ళు గమనిస్తూ ఉంటారు. అంచేతనే చాణక్యుడు అర్థశాస్త్రంలో ఓ మాట అన్నాడు, ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు ప్రత్యక్ష గూఢచారులు అన్నాడు. ఎంత గొప్పగా అన్నాడో చూడండి. ఇంట్లో ఉన్న పిల్లలు ప్రత్యక్ష గూఢచారులు అని. గూఢచారి అంటే తెలియకుండా వీడి గురించి అంచనా వేసేవాడు. కానీ పిల్లలు ప్రత్యక్ష గూఢచారులు, కనిపించేటటువంటి వాళ్ళుగా ఉంటూ కనిపిస్తూ మన విశేషాన్ని, మన ప్రవర్తనని, మన లక్షణాలని, మన సంస్కార పద్ధతుల్ని గమనించి చరించేటటువంటి వాళ్ళు అని అర్థం. మనం ఏం చేస్తే అలాగే చేస్తారు వాళ్ళు. అంచేత చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఇంట్లో జాగ్రత్తగా ఆ పద్ధతి ప్రకారం ఉంటే అలా.